శ్రీరామనవమి పురస్కరించుకుని కర్నూలు నగర మున్సిపల్ హై పాఠశాల ఆవరణంలో ఈ నెల 13వ తేదీన సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 8:30 వరకు శ్రీ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవం కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవ సమితి అధ్యక్షులు కృష్ణన్న పేర్కొన్నారు. ఈ మేరకు బుధవారం నగరంలోని శ్రీ క్యాంప్ లలిత కళా సమీపంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కృష్ణన్న వివరాలను వెల్లడించారు. శ్రీరామనవమి పురస్కరించుకుని ఈ నెల 11వ తేదీన సాయంత్రం 6 గంటలకు నగరంలోని వెంకటేష్ థియేటర్ పక్కన గోశాలలో పసుపు మరియు తలంబ్రాల సేవ, 12వ తేదీ ఉదయం 10 గంటలకు తిరుమంజన సేవ, అమ్మవారికి స్వామివార్లకు మంగళ స్నానం, 13వ తేదీన సాయంత్రం 5 గంటలకు సాంస్కృతిక కార్యక్రమాలు, 6 గంటలకు ధార్మిక ప్రవచనం, ఉపన్యాసాలు, 7 గంటలకు శ్రీ సీతారాముల వారి కళ్యాణం, 8:30 ప్రసాద వితరణ చేయడం జరుగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమానికి వ్యాఖ్యాతగా బ్రహ్మశ్రీ డాక్టర్ దివి హయగ్రీవాచార్య వ్యవహరిస్తారని అన్నారు. కావున ఈ కార్యక్రమానికి కర్నూలు ప్రజలు పెద్ద ఎత్తున హాజరు కావాలని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు డాక్టర్ మోక్షేశ్వర్, ఉపాధ్యక్షులు నారాయణ రెడ్డి, ఎస్పీ మహాబలేశ్వర్, కార్యదర్శి నాగోజీరావు, కార్యవర్గ సభ్యులు కలికి మురళి, నగర అధ్యక్షులు టీసీ మద్దిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మహోత్సవ సమితి లాస్ట్ ఇయర్ 2023లో మార్చిలో ఏర్పాటయ్యి ఏప్రిల్లో బ్రహ్మాండంగా కార్యక్రమాన్ని ఫస్ట్ టైం మున్సిపల్ హై స్కూల్లో వేలాది మందితోటి కళ్యాణము జరపడం జరిగింది. అక్కడ ఆ కార్యక్రమానికి కర్నూలు నగర ప్రజలందరూ కూడా అటెండ్ అయినారు. మనకి ఉగాది నుంచి నవరాత్రులు స్టార్ట్ అయ్యి శ్రీరామనవమికి అయిపోతాయి. కానీ శ్రీరామనవమి రోజు ఎందుకు చేయడం లేదంటే ఆ రోజు పండగ కాబట్టి అందరూ మొత్తం కంప్లీట్గా దేవాలయంలో చేసి ఊరేగింపులు ఉంటాయి కాబట్టి మేము నవరాత్రుల్లోనే ఒక రోజు ఒక 3 రోజుల ముందర ఈ కార్యక్రమాన్ని మేము తలపెట్టాము. సో మొన్న రీసెంట్గానే మీరందరూ చూసింటారు, ఎగ్జిబిషన్ గ్రౌండ్లో పట్టాభిషేకం అద్భుతంగా జరిగింది కార్యక్రమము. కనివిని ఎరగని రీతిలో ఆ రోజు ఊరేగింపు 20,000 మందితో కార్యక్రమం నడపడం జరిగింది. సో ఇది మూడో కార్యక్రమం ఈరోజు ఈ 13వ తేదీ కార్యక్రమం బ్రహ్మాండంగా ప్లాన్ చేయడం జరిగింది. బట్ దీనికి ఏమిటంటే రాముడిని మనం పెళ్లి చేస్తే ఒకరోజు తలంబ్రాలు రెడీ చేయడము, తర్వాత సీతారాములకి వాళ్ళకి పెళ్లి కొడుకులు చేసి ఆ రోజు మంగళ స్నానము, తర్వాత తిరుమంజ సేవ అని చెప్పేసి బ్రహ్మాండంగా అది 12వ తేదీ కార్యక్రమం మహిళలంతా వచ్చేస్తారు ఆ రోజు. సో 11వ తేదీ సాయంత్రం 6 గంటలకి అక్కడ అత్యంతలు తలంబ్రాలు రెడీ చేస్తారు. ఇక్కడ గోశాలలో మన ఎగ్జిబిషన్ మన వెంకటేశ్వర గ్రౌండ్ దగ్గర గోశాలలో మహిళల తలంబ్రాలు రెడీ చేస్తారు. తర్వాత 12వ తేదీ తిరుపంజ సేవ అంటే తిరుపతి స్వాములు వచ్చేసి ఆ స్వామికి తిరుపంజ సేవ అంటే మంగళ స్నానము, తర్వాత అభిషేకము, తర్వాత అన్నీ తయారు చేసేసి పెళ్లి కొడుకులు చేస్తారు ఆ రోజు, ఎప్పుడు 12వ తేదీ. సో ఆ విధంగా చేసిన తర్వాత 13వ తేదీ కార్యక్రమము మున్సిపల్ హై స్కూల్లో బ్రహ్మాండంగా ఆ రోజు కార్యక్రమాన్ని అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
ఆధ్యాత్మిక ధార్మిక కార్యక్రమాలు నడవడం చాలా అరుదైపోయాయి. వాటికి భాగంగా ఈ సీతారాముల కళ్యాణ మహోత్సవ సమితి గత 2023 ఫిబ్రవరి మార్చి నెలలో స్థాపించబడి గత సంవత్సరం రంగరంగ వైభవంగా ఇదే సీతారాముల కళ్యాణ మహోత్సవం మనం మున్సిపల్ స్కూల్ గ్రౌండ్లో చేశాం. దాని తర్వాత హనుమత్ జయంతి కార్యక్రమము మనం వినాయక్ ఘాట్ నుండి చేశాం. అలాగే మొన్న అయోధ్య రామాలయ సంబరాలు కూడా రంగరంగ వైభవంగా, అంటే మన కర్నూలులోనే అయోధ్య రామాలయం నిర్మాణం అయిందే అన్నట్లుగా మొత్తం అందరికీ ఏకతాటి మీద తీసుకొచ్చి మనం పెద్ద ఊరేగింపు చేశాం. అలాగే 10 లక్షల మందితో మనం ఇట్లా పట్టాభిషేక కార్యక్రమం కూడా చేశాం. అలాగే దానిలో భాగంగానే ఇప్పుడు మళ్ళా మనకు శ్రీరామనవమి వచ్చేస్తుంది, వచ్చింది కూడా. ఎప్పుడైతే ఉగాది ఏర్పడిందో ఆ రోజు నుండి శ్రీరామనవమి వరకు రామ నవరాత్రులు అంటారు వాటిని. ఆలో భాగంగా మేము కర్నూలు నందు 13వ తేదీ సీతారాముల కళ్యాణ మహోత్సవం జరుపుకుంటున్నాం రంగరంగ వైభవంగా. కారణం లోక కళ్యాణార్థం అందరూ సుభిక్షంగా, సుఖంగా, సంతోషంగా ఉండాలనే సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ఒక పద్ధతి ప్రకారంగా శాస్త్రోక్తంగా, ధర్మబద్ధంగా అందరూ పాల్గొని మన ఈ సనాతన ధర్మాన్ని అందరూ కలిసి తెలుసుకొని నడవడానికి కానీ ఈ కార్యక్రమం చేస్తున్నాము. కాబట్టి మీరు దయచేసి పత్రికా ముఖంగా కానీ మీడియా ముఖంగా కానీ ఈ కార్యక్రమాన్ని ప్రజల్లో తీసుకెళ్లి అందరూ పాల్గొనేలాగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మీ అందరికీ మేము వినతి చేసుకుంటున్నాం. జై శ్రీరామ్. నా పేరు నాగోజీరావు మహేంద్రకర్, నేను జనరల్ సెక్రటరీ.